కూటమి ప్రభుత్వం వచ్చి ఎల్లుండితోటి సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో అమలు చేసిందా? పూర్తి స్థాయిలో ప్రజలకు ఏదైతే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, చెప్పిన మాటలు అమలుకి పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో ఆ దిశగా అడుగులేసిందా అంటే ఎక్కడ కూడా ఆ దిశగా కనపడలా. పేరుకు మాత్రం మేము పెన్షన్లు ఇస్తున్నామని మాత్రం అదొకటే చెప్తున్నారు తప్పితే ఇంకా ఏ ఒక్కటి కూడా ఇక్కడ జరగట్ల. ఏ ఒక్కటి కూడా. పూర్తి స్థాయిలో బీజేపీ ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆవిష్కరిస్తున్న తరుణంలో బీజేపీకి చెందినటువంటి ఒక నాయకుడు ఆయన వచ్చి మేనిఫెస్టో ఆయన చేతికి ఇస్తే ఆయన పట్టుకోవాలి, అక్కడ పెట్టేశాడు. బీజేపీ అఫీషియల్గా మేనిఫెస్టో రేస్ నుంచి తప్పుకుంది. ఇక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మేనిఫెస్టోని చిత్తశుద్ధితో ఈ సంవత్సర కాలం అమలు చేశారంటే ఎక్కడ కూడా ఆ దిశగా కనపల్లా అడుగులు, చెప్పిన మాటలు కూడా అసలు ముందుకు కూడా తీసుకెళ్ళా. ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అంశం, సుగాలి ప్రీతి అంశం ఐదు అన్నారు. సుగాలి ప్రీతి అంశాన్ని మాత్రం పరిగె పరిగెత్తించలేకపోయారు. కానీ ప్రతిపక్షం పైన కేసులు మాత్రం పరిగెత్తించారు. ప్రతిపక్షం పైన కేసులు మాత్రం విచ్చలవిడిగా పరిగెత్తించారు. ఇదే ఆ స్పీడు పూర్తి స్థాయిలో సుగాలి ప్రీతి అంశం ఆ అంశం మీద పరిగెత్తించుంటే ఈరోజు వాళ్ళకి న్యాయం జరిగేది. ముచ్చుమర్రి లాంటి ఘటన మీద న్యాయం జరిగేది. ఇక బీజేపీ పూర్తి స్థాయిలో వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోకి ఎందుకు సపోర్ట్ చేస్తే వాళ్ళు అఫీషియల్ పక్క తప్పుకుంటే ఇక అమరావతి ఇష్యూ తీసుకొస్తారు. అమరావతికి ఏం చేశారు? నరేంద్ర మోడీ గారు వచ్చారు, పదిహేను వేల కోట్లు అడ్డం ఉండి ఇప్పించారు. గ్రాంట్ మనకేమైనా ఇచ్చారా? లేకపోతే ప్రత్యేక హోదా పేరిట మనకేమైనా సాధించారా? ఇప్పుడు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద అవకాశం. పంతొమ్మిదిలో మన రాష్ట్రానికి అవకాశం రాలా, పద్నాలుగులో అవకాశం రాలా. ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చాలా పెద్ద అవకాశం. వీళ్ళు నిలబెట్టిన ప్రభుత్వం అక్కడ నించుంది. వీళ్ళు ఎంత అడిగితే అంత రావాలి. ఎన్నిసార్లు ఢిల్లీ పర్యటన చేశారు, మన రాష్ట్రానికి ఏమేమి సాధించారు? ఒక్క కొత్త కంపెనీ మన రాష్ట్రానికి తీసుకొచ్చారా? ఒక్క కొత్త కంపెనీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన ఇక్కడ శంకుస్థాపన వీళ్ళు చేయటం కాదు, సొంతంగా వీళ్ళు ఇదిగో ఇది మాకు దక్కాలి, ఖచ్చితంగా మాకే చేయాలని చెప్పి మోడీ గారి ముందు తలెత్తుకొని గట్టిగా అడిగే ధైర్యం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేశారా? చేశారా? మోడీ గారు ఏది చెప్తే తల ఊపుకుంటూ రావడం తప్పితే, మోడీ గారు ఏది చెప్తే తలెత్తుకుంటూ రావడం, తల తలదించుకొని రావడం తప్పితే ఎక్కడైనా కానీ ఆ దిశగా అడుగులు పడ్డాయా? లోకేష్ గారు కలిశారు మోడీ గారిని, ఏమన్నా సాధించారా? ఏం సాధించారు? ఏమి సాధించలా. మీరు ఇచ్చిన మేనిఫెస్టో అమలు ఆ చేయకపోతే చొక్కా పట్టుకుని అని చెప్పి నారా లోకేష్ గారు అన్నారు. పూర్తి స్థాయిలో ఆ దిశగా మీరు ఎక్కడైనా మాట్లాడుతున్నారా? ఆ దిశగా అడుగులేసే కార్యక్రమం కనపడతా ఉందా? కనపడతా ఉందా? లేదు కదా. నిరుద్యోగ మూడు వేలు ఎక్కడా? లేకపోతే మహిళలు పదిహేను వందలు ఎక్కడా? బీసీలకు నాలుగు వేలు ఎక్కడా? ఉచిత బస్సు పదిహేను అని చెప్పి పోయిన సంవత్సరం అన్నారు ఆగస్టు, ఈ సంవత్సరం ఆగస్టు మళ్ళీ అమలు చేస్తా అన్నారు. మళ్ళీ ఎప్పుడు వెళ్ళిద్దు? మళ్ళీ ఎప్పుడు వెళ్ళిద్దు? పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలం తన రాజకీయాన్ని ప్రజల మీద రుద్దాడు. పార్టీ పరంగా రాజకీయం చేస్తే ప్రజలు ఎవరు ఏమనుకోరు, కానీ ప్రభుత్వం పరంగా ప్రజలతో రాజకీయం చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు చిత్తశుద్ధితో దాన్ని తిప్పుకొడతారు. గుర్తు పెట్టుకోమరి టైం వచ్చినప్పుడు లెక్క పెట్టుకోమరి కొడతారు.
వాస్తవం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దొరుకుతారు, బోట్లు అన్నారు, లడ్డు అన్నారు, సెకి అన్నారు, షర్మిలా గారి అంశం అన్నారు, సీజ్ the ship అన్నారు, ఇప్పుడు కూడా మద్యం అంటారు. రోజు ఈనాటికి కూడా చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన పార్టీకి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా రాజకీయం చేయగలుగుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా ప్రభుత్వం నడపగలుగుతున్నారా? ఇదిగో ఈ సంవత్సరం అయింది, ఈ సంవత్సర కాలంలో మా ప్రభుత్వం ఇది సాధించిందని ప్రజలకు ఏనాడని చెప్పదలుచుకున్నారు? ఏమీ చేయలేదుగా చెప్పట్లా. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మామూలుగానే ఏదైనా ఒకటి పది కలుపుతారు. అట్లాంటి కలిపే కార్యక్రమాలు చేయకుండా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఏమీ చేయలే. ఒక పెన్షన్లు మాత్రం చేస్తూ ఉన్నారు. అందులో కూడా మూడున్నర లక్షల మందికి అది తీసేశారు. ఉద్యోగస్తులు న్యాయం చేశారా? నిరుద్యోగులు న్యాయం చేశారా? మహిళలకు న్యాయం చేశారా? మద్యం వాళ్ళకు మాత్రం న్యాయం చేశారు. కాకపోతే నాకు తెలిసిన వాళ్ళు నాకు చెప్పేది ఏంటంటే అదే మద్యం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎట్లయితే ఉండేదో, కాకపోతే ఇప్పుడు బ్రాండ్ల పేరు మీద అదే మద్యం పోస్తున్నట్టు కనపడతా ఉంది. నాకైతే క్వాలిటీ ఏమో అనిపించలేదు. కొంతమంది నాకు చెప్పారు. పూర్తి స్థాయి దీని మీద అయితే నాకు క్లారిటీ అయితే లేదు. చాలామందికి ఇప్పుడు అదే కడుపులో మంట వస్తుందని కొంతమంది ఏదో మాట్లాడితే ఇట్లా చెప్తా ఉన్నారు. కానీ పూర్తి స్థాయిలో అదే మందు, మందు క్వాలిటీ అయితే మారలేదు, దాని సీసా మార్చారు, కొత్త సీసా పాత మందు అని చెప్తున్నారు. ఇంకేముంది? ఇంకా బాబు గారు వచ్చే వాలంటీర్ వ్యవస్థకి ఏమైనా న్యాయం చేశారా? అమ్మాయిల విషయానికి ఏమైనా న్యాయం చేశారా? అత్యాచార ఘటనకి రాజకీయం మాత్రం ప్రభుత్వం తరపున ప్రజల మీద చేయడం బాధాకరమైన విషయం. నిన్న ఆఖరి టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే అయ్యా మేము నష్టపోయామా అని చెప్పి అల్లాడిపోతా ఉంటే లోకేష్ గారు వచ్చి ఇదో మా ప్రభుత్వం తరపున తప్పు జరిగిందని చెప్పకుండా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదయటం కార్యక్రమాలు, ఎదురుదాడి. ఎదురుదాడికి ప్రభుత్వం తరపున చేయొచ్చా? ఎంతవరకు చేయగలుగుతారు? మీరు సమర్థించుకునేది, మీ తప్పులు సమర్థించుకుంటే ప్రజలు గ్రహించలేరా? గ్రహించలేరా? చంద్రబాబు నాయుడు గారు రాజకీయమే చేశారు. రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు పెద్ద సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. అంత పెద్ద మేనిఫెస్టో బీజేపీ తప్పుకున్నప్పుడు పూర్తి స్థాయిలో మీరు ఇంక అదే మేనిఫెస్టోని ఊరు వాడ ప్రచారం చేసుకుని ఈరోజు వెళ్ళారే. మరి ఆ మేనిఫెస్టో అమలు చేయడానికి చిత్తశుద్ధి మీ దగ్గర ఉందా? ఒక్క కొత్త కంపెనీ తెచ్చారా దావోస్ వెళ్ళి? ఒక్క కొత్త ఎంఓయూ చేసుకున్నారా? మీ ద్వారా ఏదైనా ఇప్పుడు ఎవరైతే బిల్ గేట్స్ గారిని కలిసారు ఢిల్లీలో, ఎంతవరకు వచ్చింది? ఏ ప్రాజెక్ట్ ముందుకు వచ్చింది? ఏ టెక్నాలజీ ఐదు అన్నారు, ఎక్కడ పోయింది? ఏ క్వాంటమ్ వ్యాలీ అన్నారు, ఎక్కడ పోయింది? బుల్లెట్ ట్రైన్స్ అన్నారు, ఎక్కడ పోయింది? జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, ఎక్కడ పోయింది? బాబు గారు రోజు చెప్తా ఉంటారు కదా, నేనే సిబిఎన్ పెద్ద బ్రాండ్, సిబిఎన్ పెద్ద పెద్ద బ్రాండ్ అని. ఆ బ్రాండ్ వాల్యూ తగినట్టు ఇదిగో ఈ కంపెనీ టెస్లా నేనే తీసుకొస్తానని చెప్పారా? టెస్లా ఎక్కడ పోయింది? మహారాష్ట్ర పోయింది. మహారాష్ట్ర పోయింది. టెస్లా నేనే తీసుకొస్తాను ఐదు చిటికేసి మరి చెప్పారు, ఎక్కడ పోయింది మీ బ్రాండ్ వాల్యూ? మళ్ళీ నా బ్రాండ్ వాల్యూ నా బ్రాండ్ వాల్యూ అంటారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో మేము ఇదిగో మేము చేసామని చెప్పండి. ఏమీ చేయలేదు కాబట్టి ఏమీ లేదు, ఇంకా ఏమీ లేదు. తల్లికి వందనం అన్నారు పన్నెండు, సగం మందికి ఇంకా నమ్మకం లేదు. Because ఎందుకంటే తల్లికి వందనం ఇచ్చే ముందు కనీసం డేటా వెరిఫికేషన్ జరిగింది కదా, ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఇన్ఎలిజిబుల్, లేకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇవన్నీ ఉంటాయి కదా. ఎక్కడైనా తీసుకొచ్చారా? ఎక్కడైనా? నిజంగా మీరు చెప్పే మాటలకు మీరు చేసే పనులు పొంతన అనేది లేదు. నాడు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి విషయం తెలిసే బీజేపీ అఫీషియల్గా మీడియా ముందే తప్పుకుంది.
వాళ్ళకు తెలుసు. కాకపోతే కేంద్రంలో వాళ్ళు బలపడటం కోసం అని చెప్పి వీళ్ళతో పొత్తు పెట్టుకున్నారు తప్పితే వీళ్ళ మీద ఇష్టంతో పెట్టుకో పెట్టుకోలే. పవన్ కళ్యాణ్ గారు సనాతని అని చెప్పారు. ఆ సనాతని అని చెప్పి ఇంతకుముందు ఎక్కడ పోయారు, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు వచ్చిందని చెప్పి ప్రజలు చర్చించుకోరా? ఎప్పుడో సీజ్ the ship అనే అనే అంశంలో వచ్చారు, తిరుమల ఘటనలో వచ్చారు. ఇంకెక్కడ పవన్ కళ్యాణ్ గారు కనపడలా. రెండు మూడు ఘటనలు వస్తారు వస్తారు హడావుడి చేస్తారు, వెళ్ళిపోతారు, వస్తారు హడావుడి చేస్తారు, వెళ్ళిపోతారు. ఆ హడావుడి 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 మాత్రం పక్క. ఇంకేం ఇంకేం సాధించారండి? ఇంకేం సాధించారు? ప్రతిపక్షాల ప్లం కేసులు, రెడ్ బుక్లు ఇయ్యేగా. ఇంకా మేము గెలిచాం, మాకు నూట అరవై నాలుగు వచ్చింది, మా నూట అరవై నాలుగు వచ్చింది, ఇదే ఊదరగొట్టం. ఆ నూట అరవై నాలుగు మీదే ఉన్నారు. ఇంకా ఏదైనా చేయాలని ఆలోచన అయితే కనపట్ల పూర్తి స్థాయిలో ప్రజలకు. రాజకీయం ప్రభుత్వం ద్వారా చేస్తే ప్రజలు అంగీకరించరు.